Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ 7వ నెల 2024వ సంవత్సరం బుధవారం. మనమైతే ఈ వీడియోలో పలమనేరు, వడ్డిపల్లి, పుంగనూరు, వికోట, చింతామణి వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ముందుగా చూసుకుంటే ఇక్కడంతా 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు, ఈ మచ్చికాయలు, ఈ ఊజీలు, ఈ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ మినాయిస్తే మీడియాలు సెకండ్ క్వాలిటీలో ఒక రకంగా ఉండే కాయ, టాప్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే ముందుగా పలమనేరులో చూసుకుంటే ప్రారంభ ధర 700 నుంచి మొదలై 800, 870 రూపాయల వరకు అయితే పలమనేరులో ధర పలకడం జరిగింది. 700 rupees to 870, 700 నుంచి 870 వరకు పలమనేరులో చిన్న బాక్స్ అయితే పలకడం జరిగింది. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ 500 నుంచి మొదలై 600, 700, 800, 850, 500 rupees to 850, 500 నుంచి 850, 500 సే 850 తక్. వడ్డిపల్లిలో 500 నుంచి 850 వరకు అయితే ధరలు పలకడం జరిగింది. ఇక పుంగనూరు విషయానికి వస్తే ఇక్కడ 550 రూపాయల నుంచి మొదలై 600, 700, 800, 900 వరకు అయితే పుంగనూరులో చిన్న 15 కేజీల చిన్న బాక్స్ అయితే పలకడం జరిగింది. 550 rupees to 900 rupees, 550 నుంచి 900 వరకు అయితే పుంగనూరులో ధరలు పలికాయి. ఇక వికోట విషయానికి వస్తే ఇక్కడ 650 నుంచి మొదలై 700, 800, 900, 950, వికోటలో 650 to 950, 650 నుంచి 950 వరకు వికోటలో అయితే ధర పలకడం జరిగింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర 500 నుంచి మొదలై 600, 700, 900, 1000, 1020 రూపాయల వరకు అయితే చింతామణిలో అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. 500 rupees to 1020 rupees, 500 నుంచి 1020 రూపాయల వరకు అయితే చింతామణిలో ధర పలకడం జరిగింది. ఇంకా టోటల్గా అన్ని చూసుకుంటే పలమనేరు 700 నుంచి 870, వడ్డిపల్లి 500 నుంచి 850, పుంగనూరు 550 నుంచి 900, వికోట 650 నుంచి 950, చింతామణి 500 నుంచి 1020 రూపాయల వరకు అయితే ధరలు అయితే పలకడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.